దేశాలు బంగారం నిల్వలను విదేశీ మారక నిల్వలు అంటే ఫారెక్స్ కరెన్సీ ఎందుకు ఉంచుకుంటాయి? దేశాల వారీగా ఫారెక్స్ బంగారపు నిల్వలు ఈ వీడియోలో చూద్దాం. ఈ టాపిక్ చాలా ఇంపార్టెంట్ టాపిక్. సో అందరికీ అర్థమయ్యేలా చాలా సింపుల్గా చెప్తాను. ఎవరైతే గ్రూప్స్కి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి ఇంకా చాలా ఇంపార్టెంట్. అందుకని దయచేసి శ్రద్ధగా ఈ వీడియోని మొత్తం చూడండి. గోల్డ్ రిజర్వ్ అనేది ఒక జాతీయ కేంద్ర బ్యాంకు వద్ద ఉన్న బంగారం. ఎందుకంటే ఒక దేశం యొక్క ఆర్థిక స్థిరత్వానికి బంగారు నిల్వలు కీలకమైనవి. ముఖ్యంగా ఆర్థిక అనిశ్చితుల సమయంలో బంగారం విశ్వసనీయ నిల్వగా పనిచేస్తాయి. గోల్డ్ స్టాండర్డ్ అనేది 19వ శతాబ్దం నుంచి ఆర్థిక మాధ్యమంలో ఒక ప్రపంచ పద్ధతిగా ఉంది. ఈ యుగంలో దేశాలు తమ కరెన్సీ మరియు ఒక నిర్దిష్ట మొత్తం బంగారం మధ్య స్థిర మారకం రేటును ఏర్పాటు చేయడం ద్వారా బంగారంతో తమ కరెన్సీ డబ్బు విలువను లెక్కిస్తూ వచ్చాయి. ప్రాథమికంగా జారీ చేయబడిన ప్రతి యూనిట్ కరెన్సీ బంగారంలో సంబంధించిన విలువను కలిగి ఉంటుంది మరియు వ్యక్తులు ఈ నిర్ణీత రేటు వద్ద తమ కరెన్సీని నిజమైన బంగారం కోసం మార్పిడి కూడా చేసుకోవచ్చు. దీనివల్ల అనేక దేశాలు బంగారం నిల్వలను కలిగి ఉంటున్నాయి. పెరుగుతున్న ఆర్థిక అనిశ్చితి కారణంగా బంగారం నిల్వల డిమాండ్ పెరుగుతూ ఉంది. కేంద్ర బ్యాంకులు సురక్షిత సంపదగా బంగారానికి మొగ్గు చూపుతూ ఉన్నాయి. సమకాలీన ఆర్థిక ముఖచిత్రం అభివృద్ధి చెందుతున్నప్పటికీ ఒక దేశం యొక్క రుణ అర్హత మరియు ఆర్థిక స్థితిని రూపొందించడంలో బంగారం నిల్వలు కీలక పాత్ర పోషిస్తాయి. ఇది ప్రధానంగా డిపాజిటర్లకు, నోట్ హోల్డర్లకు లేదా ట్రేడింగ్ చేసే వాళ్ళకి చెల్లించడానికి హామీగా ఉద్దేశించబడింది. మరియు ఇది మన దగ్గర ఉన్న నిల్వగా లేదా జాతీయ కరెన్సీ అంటే మన రూపాయి విలువకు మద్దతు ఇవ్వడానికి ఉపయోగపడుతుంది. అంటే సింపుల్గా చెప్పడానికి ఇది ఒక హామీ ఆర్ తాకట్టు పెట్టినట్లు అన్నమాట. సో ఇన్వెస్టర్లకి ఒక భరోసాని కల్పిస్తుంది. ఒకవేళ ఇండియా తీసుకున్న డబ్బులు ఆర్ ఏదైనా పెట్రోలు, ఏదైనా వస్తువులు ఇవ్వవలసిన డబ్బులు తిరిగి కట్టలేకపోతే ఈ గోల్డ్ని ఇవ్వగలదు అని వాళ్ళకు ఒక నమ్మకం. ఉదాహరణకు భారతదేశం అవసరమైనంత పెట్రోల్ ఉత్పత్తి చేసుకోలేకపోతుంది. కాబట్టి భారతదేశం ముడి చమురుని దిగుమతి చేసుకోవాల్సి ఉంటుంది. భారతదేశం ఒకవేళ రష్యా దేశం నుండి ముడి చమురు లేదా మరేదైనా ఉత్పత్తిని దిగుమతి చేసుకున్నప్పుడు రష్యా మన కరెన్సీలో చెల్లించడానికి ఒప్పుకోదు. సో రష్యా యొక్క కరెన్సీ లేదా యుఎస్ డాలర్లలో చెల్లించాలి. యుఎస్ డాలర్ అందరికీ ఆమోదయోగ్యమైనది, ఎందుకంటే యుఎస్ఏ యొక్క బలమైన ఆర్థిక వృద్ధి కారణంగా ఇది ప్రపంచ కరెన్సీగా మారింది. అప్పుడే విదేశీ నిల్వలు అంటే మన దగ్గర ఎంత యుఎస్ డాలర్స్ ఉన్నాయి అనేవి తెరపైకి వస్తాయి. అంటే ఈ ఫారెక్స్ నిల్వలు అనేవి మన ఏదైనా దేశానికి ఎక్స్పోర్ట్ చేస్తే వాళ్ళు దానికి రిటర్న్గా మనీ ఇస్తారు. ఆర్ మన దేశం వాళ్ళు విదేశాల నుంచి మనీని ఇండియాకి పంపిస్తే మనకి కూడా డాలర్స్ వస్తాయి. ఆ విధంగా మనకి ఫారెక్స్ నిల్వలు వస్తాయి. కాబట్టి ఒక దేశం ఎక్కువ విదేశీ కరెన్సీ కలిగి ఉంటే దాన్ని యూజ్ చేసుకుని దిగుమతికి చెల్లిస్తుంది, కావలసినవి కొనుక్కోవచ్చు. విదేశీ నిల్వలు లేకపోవటం ఒక దేశ దిగుమతులపై ప్రభావితం చూపుతుందని అర్థమైంది. భారత్ వద్ద అమెరికా డాలర్ లేకపోవటం వల్ల ముడి చమురుని దిగుమతి చేసుకోలేకపోతే ఎంత కష్టంగా ఉంటుందో ఊహించుకోండి. అప్పుడు మన దేశం దగ్గర ఉండే ఒకే ఒక ఆప్షన్ మన గోల్డ్ని అమ్మి మనం యుఎస్ డాలర్స్ ఆ రష్యా రూబుల్స్ని కొనుక్కుని వాళ్ళ దగ్గర ఆయిల్స్ కొనుక్కోవచ్చు. సో అందుకని అన్ని దేశాలు వాళ్ళ దగ్గర డబ్బులు బాగా ఉన్నప్పుడు గోల్డ్ని అంతర్జాతీయ మార్కెట్ నుంచి కొనుక్కుంటాయి. అవి కష్ట సమయాల్లో వాటిని ఉపయోగించుకుంటాయి. మనకి 2023 డిసెంబర్ నాటికి భారతదేశం యొక్క మొత్తం ఫారెక్స్ నిల్వలు $586 బిలియన్ ఉన్నాయి. వీటిలో బంగారం విలువ $43 బిలియన్, మొత్తం నిల్వలో 7.5 అని ఆర్బీఐ వీక్లీ స్టాటికల్ సప్లిమెంట్ రికార్డులో తెలిపింది. కరెన్సీ క్షీణించినప్పుడు ఉపయోగించుకోవడానికి ప్రభుత్వం వారి బంగారం నిల్వలను కొన్నింటిని విక్రయించగలదు. తద్వారా వారి అవసరాలు తీరతాయి. వరల్డ్ కౌన్సిల్ అంచనా ప్రకారం డిసెంబర్ 23 వరకు దేశాల వారీగా బంగారం నిల్వలు ప్రస్తుత ర్యాంకులు ఇప్పుడు చూద్దాం. United States of America number 1 పొజిషన్లో ఉంది. వాళ్ళ దగ్గర 8,133 టన్నుల బంగారపు నిల్వలు ఉన్నాయి. వాళ్ళ దగ్గర ఉన్న కరెన్సీలు 68% బంగారం ఉంది. జర్మనీ దగ్గర 3,352 టన్నుల గోల్డ్ రిజర్వ్ ఉంది. అది వాళ్ళ జాతీయ ఫారెక్స్ నిల్వలో 67% ఉంది. ఇటలీ 2,451 టన్నుల గోల్డ్ నిల్వలు ఉన్నాయి. అది వాళ్ళ మొత్తం కరెన్సీలో 64% ఉంది. ఫ్రాన్స్ దగ్గర 2,436 టన్నుల బంగారం ఉంది. వాళ్ళ మొత్తం విదేశీ మారకదంలో 66%కి సమానం. రష్యా దగ్గర 2,332 టన్నుల బంగారం ఉంది. ఇది వాళ్ళ మొత్తం విదేశీ ద్రవ్యంలో 24%కు ఉంది. చైనా దగ్గర 2,191 టన్నుల బంగారం ఉంది. అది వాళ్ళ విదేశీ మారకంలో 3.9కి సమానం. స్విట్జర్లాండ్ దగ్గర 1040 టన్నుల బంగారం ఉంది. అది వాళ్ళ మొత్తం విదేశీ మారకంలో 7.65 ఉంది. జపాన్ దగ్గర 845 టన్నుల బంగారం ఉంది. అది వాళ్ళ విదేశీ మారకంలో 4% సమానం. ఇండియా దగ్గర 800 టన్నుల బంగారం ఉంది. అది విదేశీ మారకంలో 8%కు సమానం. నెదర్లాండ్స్ దగ్గర 612 టన్నుల బంగారం ఉంది. అది వాళ్ళ విదేశీ మారకంలో 56%కి సమానం. అంటే ఇండియా దగ్గర ఉన్న ఈ 8% బంగారపు నిల్వల్ని, ఫారెన్స్ నిల్వల్ని అవసరమైనప్పుడు ఇది ఇండియా వాడుకోవడానికి ఉపయోగపడుతుంది. అందుకని ప్రపంచ దేశాలు వాళ్ళ ఫారెక్స్ నిల్వలతో పాటు, అంటే కరెన్సీ, విదేశీ మారక కరెన్సీతో పాటు బంగారం నిల్వలను కలిగి ఉండటానికి కూడా మొగ్గు చూపుతున్నాయి. ఇది వాళ్ళ ఆర్థిక స్థిరత్వానికి చాలా ఉపయోగపడుతుంది.
ఇలాంటి మంచి మంచి కంటెంట్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.